నమస్తే, మనం జడ్చర్ల నియోజకవర్గం కాకరపాడు గ్రామంలో ఉన్నాం. ఇక్కడ చూసుకుంటే కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు నారాయణ రెడ్డి గారు ఉన్నారు. ఇక్కడ ఇందిరమ్మ ఇండ్లు ఎన్ని వచ్చాయి, రేషన్ కార్డులు ఎన్ని వచ్చాయి, తాజా పరిస్థితులు ఎట్లా ఉన్నాయి ఊళ్ళో లోపల, గ్రామం లోపల? ఇంకోటి అనేక ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి కూడా 19 నెలలు వస్తుంది. అన్ని ఊళ్ళలో కూడా అనేక సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు అమలు జరుగుతున్నాయైతే జడ్చర్ల ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి గారు చెప్పడం జరుగుతుంది. ఇక్కడ లోకల్ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. ఈ కాకరపాడు గ్రామానికి ఏ ఏ అభివృద్ధి కార్యక్రమాలు చేశారు, ఎన్ని నిధులు తెచ్చారు, ఇంకా భవిష్యత్తులో ఇంకా ఏ ఏ కార్యక్రమాలు చేయబోతున్నారు, ఇక్కడ ఉన్నటువంటి లోకల్గా ఉన్నటువంటి ఇక్కడ ప్రజలకు వీళ్ళు ఓటు అభ్యర్థించేటప్పుడు వాళ్ళు కూడా కొన్ని హామీలు ఇచ్చింటారు. లోకల్గా ఉన్నటువంటి నారాయణ రెడ్డి గారు కూడా ఇక్కడ గ్రామ ప్రజలకు కొన్ని హామీలు ఇచ్చింటారు. మీకు ఇల్లు ఇప్పిస్తామమ్మా మా గవర్నమెంట్ వచ్చిన తర్వాత, మీకు రేషన్ కార్డు ఇప్పిస్తామమ్మా మా ఇల్లు వచ్చిన తర్వాత, మా గవర్నమెంట్ వచ్చిన తర్వాత అని వీళ్ళు కూడా లోకల్గా కొన్ని హామీలు ఇచ్చింటారు. హామీలు ఎంతవరకు నెరవేర్చారు, ఎమ్మెల్యేని అడిగి కొద్ది ఫండ్స్ తెచ్చి ఎంతవరకు కార్యక్రమాలు చేశారనేది కూడా ఇక్కడ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు మాజీ ఎంపీటీసీగా పోటీ చేసి కూడా స్వల్ప మెజార్టీ తోటి ఓడిపోవడం జరిగింది. దాని గురించి అడిగి తెలుసు. అలాగే స్థానిక సంస్థల ఎన్నికలు కూడా అతి త్వరలో జరగబోతున్నాయి. ఎట్లా ఉంది అనేది విషయాలు కూడా నారాయణ రెడ్డి గారు అడిగి తెలుసు. నమస్తే
నమస్కారం సార్.
అన్న, ఎట్లా ఉందన్న ఇప్పుడు మీ గవర్నమెంట్ వచ్చి 19 నెలలు కావస్తుంది, ఎట్లా ఉంది, ఏ అభివృద్ధి కార్యక్రమాలు చేశారు?
మా గవర్నమెంట్ వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు మా ఎమ్మెల్యే గారు కానీ, మా లోకల్ మండల లీడర్లు కానీ, మా గ్రామ స్థాయి లీడర్లు కానీ అందరం కలిసికట్టుగా పని చేసుకుంటూ ముందుకు వెళ్తున్నాము. అలాగే అనిరుద్ రెడ్డి గారు మేము ఏది అడిగినా కాదనకుండా అభివృద్ధి విషయంలో కంపల్సరీ మాకు సహకరిస్తున్నాడు. ఆ సహకార భాగంలోనే మా ఊరికి ఇప్పటి వరకు ఇందిరమ్మ ఇండ్లు 26 శాంక్షన్ అయింది. ఆ 26లో ఈరోజు ఒక 22 ఇండ్లు కంప్లీట్ అయ్యి అంటే బేస్మెంట్ లెవెల్కి వచ్చేసినాయి. వాళ్ళకు ఇంచుమించు అందరికి బిల్లులు వచ్చేసినాయి. ఇంకా కొన్ని పెండింగ్ ఉన్నాయి. ఆ పెండింగ్ కార్యక్రమాలు కూడా తొందరగా ఈ ఒక శ్రావణ మాసం వచ్చినప్పుడు వాళ్ళు ముగ్గు పోసుకుంటామని చెప్పారు. శ్రావణ మాసంలో ముగ్గు పోపించి అవి కూడా కంప్లీట్ చేస్తాము. మొన్ననే రీసెంట్గా మళ్ళా ఒక 10 ఇండ్లు కావాలి సార్ అని ఎమ్మెల్యే గారిని కోరాము. ఆయన సానుకూలంగా స్పందించి కంపల్సరీ మీ ఊరికి ఇంకో 10 ఇండ్లు ఎక్కువ కేటాయిస్తాను, వచ్చే రెండో విడతలో కూడా మీకు కొంచెం మెజార్టీ ఇండ్లే ఎక్కువ ఇస్తానని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. అలాగే మా ఊరికి రేషన్ కార్డ్స్ కొత్తగా మొన్న రీసెంట్గా మన ముఖ్యమంత్రి గారు ప్రకటించిన రోజు మా ఊరికి లిస్ట్ వచ్చింది. 108 రేషన్ కార్డులు కొత్తగా వచ్చాయి. ఇంకా కొన్ని అప్డేట్లో ఉన్నాయి. మొత్తం కలిసి ఈ ఊరికి 170 రేషన్ కార్డులు వస్తాయని అనుకుంటున్నాము. ఆ తర్వాత కూడా కొంచెం ఇంకా ఇప్పుడు కొంతమంది ఇప్పుడు ఆన్లైన్లో కూడా అప్లై చేసుకునే వాళ్ళు చేసుకుంటున్నారు.
ఇంకా ఇంకా ఏ అభివృద్ధి కార్యక్రమాలు చేశారు?
ఇప్పుడు దుష్యంత్ రెడ్డి గారి సహకారంతో ఆయన పుట్టినరోజు సందర్భంగా మా ఊరికి విరాళం కింద 50,000 రూపాయలు గుడికి ఈ బడికి ప్రకటించడం జరిగింది.
ఓకే.
అలాగే ఆ బడికి ప్రకటించుకుంటూ ఎమ్మెల్యే గారు మా రెండు స్కూల్ బిల్డింగ్, రెండు రూమ్ల స్కూల్ బిల్డింగ్ 18,50,000తో స్కూల్ బిల్డింగ్ కూడా శాంక్షన్ చేయడం జరిగింది. అక్కడ ప్లేస్ లేదు కాబట్టి కొంచెం ఆగాము. ఇప్పుడు ప్లేస్ క్లియర్ అయిపోయింది. ఆ ప్లేస్లో కూడా ఇప్పుడు తొందరలోనే ఈ స్థానిక సంస్థ ఎలక్షన్ అయిపోయినప్పుడే ఆ బిల్డింగ్ స్టార్ట్ చేస్తాము. అలాగే ఎమ్మెల్యే గారిని మొన్న సానుకూలంగా అడిగాము, సార్ మా ఊరికి ఇక్కడ కాకర్లపాడు కానీ, అక్కడ తీగలపల్లి కానీ, సిద్ధోటం కానీ 3 గ్రామ పంచాయతీలు ఉన్నాయి. 3 గ్రామ పంచాయతీలు కలుపుకొని మాకు ఒక హై స్కూల్ బిల్డింగ్ కంపల్సరీ కావాలి సార్. ఇక్కడ 8th వరకు ఉంది, 9th 10th కూడా మాకు కావాలి ఇక అని అడిగితే ఆయన సానుకూలంగా స్పందించి ఎంబడే ఎంఆర్ఓ గారికి కాల్ చేసి అక్కడ ల్యాండ్ ఎక్కడ ఉందో అక్కడ చూడండి అంటే గోలబండ మేము ల్యాండ్ చూశాము. 4.5 ఎకరాలు మొన్ననే రీసెంట్గా సర్వే అయ్యింది. అతి త్వరలోనే కూడా మాకు హై స్కూల్ బిల్డింగ్ కూడా ఓకే అవుతుంది. ఈ విషయంలో అనిరుద్ రెడ్డి గారికి చాలా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం, మా పిల్లలకు ఇంత సహకారం ఇస్తున్నందుకు. అలాగే తన సొంత నిధులతోటి, తన సొంత డబ్బులతోటి స్కూల్ పిల్లలకు నియోజకవర్గం మొత్తంలో ప్రతి పిల్లలకు షూస్ పంపిణీ చేయడం జరిగింది. అలాగే ఇప్పుడు కొత్తగా మళ్ళీ స్కూల్ ఓపెన్ అయిన తర్వాత కూడా బ్యాగ్స్ కూడా ఇస్తామని చెప్తున్నాడు. త్వరలో కూడా బ్యాగ్ పంపిణీ కూడా కార్యక్రమం ఉంటుంది.
ఎందుకన్నా పిల్లలకు ఇంత ఎడ్యుకేషన్ పైన మీ ఎమ్మెల్యే దృష్టి పెట్టడానికి ప్రధాన కారణం ఏమై ఉండొచ్చు?
ఇప్పుడు
ఎందుకంటే ఏ ఎమ్మెల్యే కూడా సొంత నిధులు పెట్టి పిల్లలకు షూ పంపిణీ కానీ ఇట్లాంటి కార్యక్రమాలు చేయరు. ఎందుకంటే ఎమ్మెల్యే అయిన తర్వాత వాళ్ళు సంపాదించుకోవడం తప్ప ఇట్లాంటి సంక్షేమ కార్యక్రమాలు సొంత నిధులు ఖర్చు చేసి పిల్లలకు చేయడం అనేది ఒక ఆషామాషి విషయం కాదు. ఆ విషయాన్ని మీరు ఎట్లా చూస్తారు కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులుగా?
చాలా గర్వంగా ఫీల్ అవుతాం సార్ మేమైతే మా ఎమ్మెల్యే గారి విషయంలో. ఎందుకంటే ఊర్లో ఉన్నప్పుడు గుడి బడి అనేటివి రెండు ముఖ్యం.
ఓకే.
మెయిన్ బడి, తర్వాత గుడి.
ఓకే. ఓకే.
బడి పిల్లలు చదువుకుంటే రేపు పొద్దుగాల ప్రయోజకులై వాళ్ళు రేపు పొద్దుగాల ఇంజనీర్లు కావచ్చు, సైంటిస్ట్ కావచ్చు, కలెక్టర్స్ కావచ్చు, ఎస్పీ కావచ్చు, వేరే ఏదో అదర్ వాళ్ళకు ఎడ్యుకేషన్ పరంగా అందిస్తే వాళ్ళు రేపు పొద్దుగాల అభివృద్ధి పదంలో ఉండొచ్చు. అభివృద్ధి పదం కావాలంటేనే పిల్లలకు మెయిన్ ఎడ్యుకేషన్, చదువు అనేది ఉంటేనే వాళ్ళు రేపు పొద్దుగాల వాళ్ళ తల్లిదండ్రులకు కానీ వాళ్ళ భవిష్యత్తు కానీ బునాది. ఆ బునాది వేయడంలో ముఖ్యంగా మెయిన్ పిల్లర్ మా అనిరుద్ రెడ్డి సార్.
అన్న ఇక్కడ ఇంకేమైనా డ్రైనేజ్ కానీ రోడ్లు కానీ ఏమైనా మీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత వేయించారా ఇక్కడ ఏమన్నా?
ఇక్కడ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఎస్సీ వాడలో రీసెంట్గానే అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ కొత్తగా మీన్ గేరి ఒకటి ఉంది, అక్కడ కూడా శాంక్షన్ ఇచ్చాము. త్వరలో కూడా అది కూడా శాంక్షన్ వస్తుంది. కొన్ని సీసీ రోడ్లు కూడా శాంక్షన్ లెటర్లు వచ్చాయి. ఈ స్థానిక సంస్థ ఎలక్షన్లు అయిపోయినాక సీసీ రోడ్లు కూడా చేయడానికి సిద్ధంగా ఉన్నాము.
అన్న ఇంకొకటి, మీరైతే మీ ఎమ్మెల్యే ఊరికి వచ్చినప్పుడు ఇల్లు లేని వారికి ఇల్లు ఇస్తా, రేషన్ కార్డు లేని వారికి రేషన్ కార్డు ఇప్పిస్తా అని కొన్ని హామీలు ఇచ్చి అయితే మీ ముందర ఇచ్చింటాడు, కానీ ఇప్పుడు అమలు అవుతున్నాయి. ఎట్లా ఫీల్ అవుతారు జనాలు?
జనాలు చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నారు. 10 ఏళ్ల నుంచి బీఆర్ఎస్ ప్రభుత్వంలో జరగని పనులు, రేషన్ కార్డ్స్ కానీ, ఇందిరమ్మ ఇళ్ళు కానీ, ఈ రైతు రుణమాఫీ కానీ, ఇవన్నీ జరగనివి కూడా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ 18 నెలల్లో చేసినందుకు ప్రజలు చాలా సంతోషపడుతున్నారు.
ఓకే.
కొంతమంది ప్రజలు వాళ్ళ సొంతంగా వచ్చి, అయ్యా మేము ఇల్లు కట్టుకుంటాము, ప్రభుత్వం 5 లక్షలు మాకు సాయం చేస్తుంది, దానిలో 2 లక్షలు 3 లక్షలు వేసుకొని మా సొంతంగా మేము ఇల్లు కట్టుకున్నాం, మాకు కూడా ఇల్లు పెట్టియండి అని మా మీద ఫోర్స్ చేయడం, ప్రెషర్ చేయడం జరుగుతుంది.
ప్రెషర్ ఓకే.
ఆ ప్రెషర్లో భాగంగానే మొన్న అనిరుద్ రెడ్డి సార్ని అడిగాము, సార్ ఇలా ప్రెషర్ ఉంది, కనీసం మీ కోట కింద ఒక 10 ఇల్లు మాకు కేటాయించండి సార్ అంటే కంపల్సరీ కేటాయిస్తాను, త్వరలోనే ఈ 8-10 దినాల లోపల మీకు కేటాయించి మీకు కాల్ చేస్తానని చెప్పాడు.
ఓకే.
ఆ 10 ఇళ్ళు కూడా తొందరలోనే వస్తాయి. మొత్తం ఆ 10 ఇళ్ళు వస్తే మాకు మొత్తం టోటల్ 36 ఇళ్ళు అవుతాయి.
ఓకే.
చాలా సంతోషంగా ఉంది.
ఇంకొకటి, స్థానిక సంస్థల ఎలక్షన్ అయితే దగ్గరలోనే రాబోతున్నాయి. ఇప్పుడు మీరేమన్నా స్థానిక సంస్థల జనరల్ కోట వస్తే ఏమన్నా పోటీ చేసే అవకాశం ఉందా?
నేను స్థానిక సంస్థలు అంటే పోయినసారి ఇక్కడ ఎవరు అభ్యర్థి లేనప్పుడు దుష్యంత్ రెడ్డి సార్ జెడ్పీటీసీగా నిలబడ్డప్పుడు ఇక్కడ అభ్యర్థి ఎవరు లేరు, నేనే ముందరకు వచ్చి అభ్యర్థిగా నేను నిలబడ్డాను. అప్పుడున్న బీఆర్ఎస్ పాలనలో కొంతమంది భయపెట్టి చేసి ఇలా ఎన్నో అరాచకాలు చేసి కొంతమంది ఓటర్లను భయపెట్టి ఓట్లు వేయకుండా ఓడగొట్టడానికి కారణమైంది. నేను ఇప్పుడు సర్పంచ్గా కాకుండా ఎంపీటీసీగానే నిలబడాలని నా కోరిక. ఇప్పుడు జర్నల్ వస్తుంది అనుకో కంపల్సరీ నేను ఎంపీటీసీగా నిలబడాలి. మళ్ళీ మా దుష్యంత్ రెడ్డి సార్కు నేను అండగా ఉండాలని నా ఆలోచన.
ఈ స్థానిక సంస్థల ఎలక్షన్ దగ్గరలో ఉంది కాబట్టి ప్రజలకు మీరు ఇచ్చే సూచన ఏంటిది?
ఇచ్చే సూచన అంటే మా రేవంత్ రెడ్డి గారు కానీ, మా ఎమ్మెల్యే గారు కానీ, మా గవర్నమెంట్ కానీ ఇచ్చే ప్రతి ఫండ్స్ మా ఊరికి తీసుకురావాలి, మా ఊరికి తీసుకొచ్చి మా ఊరు అభివృద్ధి పదంలో ఉంచాలి అనే ఆలోచన మాకు. మా రేవంత్ రెడ్డి గారు, మా ఎమ్మెల్యే గారు ఏది చెప్పినా మేము తూచా తప్పకుండా పాటించి ఆ కార్యక్రమాలు చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాము.
ఓకే, thank you అన్న.